హలో! హాయ్ అందరికీ. టుడే ఏంటంటే ఇవాళ వచ్చేసి బక్రీద్ రోజు అన్నమాట. బిఫోర్ డే వచ్చేసి మేము బిర్యానీ మటన్ ప్రిపేర్ చేశాను కదండీ. టుడే వచ్చేసి చికెన్ బిర్యానీ చేశాను ఫ్రెండ్స్. అంటే నేను చాలా టైమ్స్ చేశాను. బట్ నాకు బక్రీద్ స్పెషల్ అన్నట్టు. ఎందుకంటే చాలా స్పీడ్‌గా చేసేసాను. తను మా లాస్ట్ చెల్లి, తిను మా అక్క. మీకు హాయ్ చెప్తుంది చూడండి. ఏ వీడియోలో అయినా జస్ట్ ఇట్లా చెయ్యి ఊపడం తనకు అలవాటు అయిందన్నమాట, హ్యాబిట్. తను మా ముజ్జబ్బ. ఎలా అంటే పిల్లలు తినేది కొంచెమే, బట్ తినాలన్న ఆశ ఎక్కువ ఉంటది పిల్లలకు. వాళ్ళు తినరు. కానీ బిర్యానీ అనంగానే మమ్మీ బిర్యానీయా అన్న ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తారన్నట్టు, ఒక హ్యాపీ ఫీలింగ్. సో, దానివల్ల అయితే నేను మా ముజ్జబ్బకు పెట్టాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము బక్రీద్. అండ్ నేనైతే చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నాను. ప్లీజ్ నాకు కొంచెం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నార్మల్‌గా అయితే డ్యూటీ అండ్ ఇల్లు ఇవే మాకు సరిపోద్ది. టైం అనేది ఉండదు. ఎప్పుడో 9కి అట్లా వచ్చేస్తాం ఇంటికి. సో, ఆ టైంలో కూడా నేను వీడియోస్ చేస్తున్నాను. నేను, మా చెల్లి, మా అక్క మేమైతే ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకోవాలనుకున్నాము. మేబీ నెక్స్ట్ వీడియోలో ప్లాన్ చేస్తాం అది. ఆ రోజైతే అవ్వలేదు మాతో. ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది అన్నట్టు. అంటే షిర్కుమా గిన్నె తినేసి ఇవన్నీ తినడం వల్ల. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.